హాయ్ అండి, welcome to Kavitha-lifestyle. అందరూ ఎలాగున్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఎప్పుడు రొటీన్ లాగేనండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్ రాగి సంగటి, అలాగే ఉల్లిపాయ వడండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా చూడండి. ఇంకా నైటే కిచెన్ అంతా శుభ్రం చేసి పెట్టేసుకున్నా అండి. ఉదయానికి ఎక్కువ టెన్షన్ లేకుండా, హడావిడి లేకుండా మనము ఇలా నైటే కిచెన్ క్లీన్ చేసేసుకోవడం వల్ల మార్నింగు ప్రశాంతంగా మనశ్శాంతిగా పూజ చేసేసుకోవచ్చు, మిగతా పనులు కూడా పూర్తి చేసేసుకోవచ్చు అండి. ఇంకా చెట్లకు పూసిన పూలు తీసుకొచ్చేసాను. ఇంకా తర్వాత దోశకైతే ఉదయాన్నే నానబెట్టేసుకుంటున్నా అండి. దోశకి నానబెట్టి పక్కన పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుందండి. సాయంత్రం అయితే మనము గ్రైండర్ చేసేసుకోవచ్చు. నేను రేషన్ బియ్యం 1 కిలో వరకు తీసుకున్నా. అలాగే పొట్టు మినుములు 2 టీ గ్లాసుల వరకు, ఒక గుప్పెడు వరకు పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ వరకు మెంతులండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది దోశలు. మనం మిక్సీకి పట్టేటప్పుడు సాయంత్రము ఒక గుప్పెడు వరకు అటుకులైనా వేసేసుకోవచ్చు, లేదా మీకు నచ్చితే రైస్ అయినా వేసేసుకోవచ్చు అండి. అలా అయినా ట్రై చేయొచ్చు. ఇంకా నేను ఒకటికి 2-3 సార్లు శుభ్రంగా కడిగి మంచి వాటర్ పోసి పక్కనైతే పెట్టేసుకున్నా. ఇంక ఈలోగా రాగి సంగటికి కూడా బియ్యం అయితే నానబెట్టేశానండి. ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసుల వరకు వాటర్ పడుతుంది. ఇంకా నానబెట్టేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఈలోగా ఉదయాన్నే నాకు ఎక్కువగా అలవాటు జీరా వాటర్ అయితే తాగుతాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసేసుకొని గోరువెచ్చని నీళ్ళు వేసేసి పక్కనైతే పెట్టేశానండి. ఈలోగా పాలు కాగిపోయాయి. ఇంకా మా వారికి కూడా కాఫీ కల్పించేశాను. ఇంక ఈ విధంగా ఉదయాన్నే లాగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా ఉదయాన్నే పూజ అంతా పూర్తి అయిపోయిందండి. ఇంకా ఉదయాన్నే ఎప్పుడైనా పూజ తొందరగానే చేసేసుకుంటాను. తర్వాతే ఏదైనా బ్రేక్ఫాస్ట్ కానీ తాగడం కానీ అండి. ఉదయాన్నే పూజ చేసేసుకుంటే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత మా వారికి అయితే కాఫీ ఇచ్చేసి నేను జీరా వాటర్ అయితే తాగేసానండి. ఈయనకి జీరా వాటర్ అలాంటివన్నీ ఇష్టం ఉండవండి తాగడానికి. ఎక్కువ కొద్దిగా ఉదయాన్నే పాలు కానీ, బెల్లం వేసేసుకొని పాలు కానీ, లేదా కాఫీ కానీ ఎక్కువ ఇష్టపడతారు. ఇంక ఈలోగా డాబా పైన మల్లెపూల చెట్టు ఉందండి. అసలుకి ఎంత మంచి వాసన వస్తుందో అండి. కొన్ని పూలైనా కూడా మనము డోర్ తీసి ఉదయాన్నే బయటికి వెళ్తే ఆ పైనుంచి స్మెల్ అయితే కిందికి వచ్చేస్తుంది. అంత స్మెల్ ఉంటుందండి. ఎండాకాలం కాబట్టి చెట్లకైతే పూలు బాగా పూస్తున్నాయి. అందులో చిన్న చెట్టు అండి, మన కుంపట్లో ఉంటుంది కాబట్టి దానికి పోషకాలు తక్కువగానే అందుతాయి కదా. ఇంక ఇలా కొన్ని పూలు వచ్చేసాయి, మాల కట్టేసుకున్నాను. తర్వాత మనము రాగి సంగటిలోకి పల్లీల చట్నీ అండి, చాలా అంటే చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట. అంటే వేరుశనగకాయ ఇత్తనాల చట్నీ అనుకోవచ్చు, మీ ఇష్టం అండి. తర్వాత నేను రాగి సంగటి కోసం అయితే రాగిపిండి ఒక కప్పు వరకు తీసేసుకొని ఒక కప్పు వాటర్ పోసేసుకొని కలిపేసుకున్నాను. ఈ విధంగా ఇలా చేసేసి ఉంటలు లేకుండా వస్తుందండి. మనము రైస్ అయితే ఒక 3 విజిల్స్ వరకు రానిచ్చాను, మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగి వాటర్ కూడా ఇందులోకైతే పోసేసుకోవాలి. అసలుకి గడ్డలు లేకుండా ఉంటలు లేకుండా చాలా బాగా వస్తుందండి సాఫ్ట్గా. ఇంకా మీకు ఈ రాగి సంగటి ఇంకా బాగా రావాలి అనుకుంటే కొద్దిగా బియ్యం క్వాంటిటీ తగ్గించేసి రాగి పిండి ఎక్కువగా వేసేసుకోవచ్చండి. అలా అయినా ఎక్కువగా ఇష్టపడతారు. ఏంటి ఎప్పుడు రాగి సంగటేనా రాగి జావేనా అని అనుకోవద్దండి. మేము ఎక్కువ ఎండాకాలంలో వారంలో ఒక 2-3 సార్లు రాగి సంగటికి ఎక్కువ ప్రిపరేషన్ అయితే ఇస్తాము. ఇంకా రాగి జావ అంటే డైలీ తాగడానికి ఇష్టపడతామండి. మీకైనా మంచిదే అండి, పిల్లలకైతే ఇంకా చాలా మంచిది. తొందరగా అరుగుదల అవుతుంది, అలాగే కడుపు నిండుగా ఉంటుంది, కడుపులో చల్లగా ఉంటుందండి, ఒంటికి కూడా చలువ. ఇందులో రాగి పిండిలో రిచ్ కాల్షియం అయితే ఎక్కువగా ఉంటుంది. డాక్టర్స్ కూడా ఎక్కువగా మనకి రాగి జావే ఎక్కువగా ప్రిపరేషన్ ఇస్తున్నారండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా సమ్మర్లో నా పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, కొద్దిగా రాగి సంగటి, నెయ్యి, అలాగే పచ్చడి వేసి పెట్టేసేయండి, సూపర్గా ఉంటుంది. ఇందులోకి బెస్ట్ కాంబినేషను నాటుకోడి పులుసు అండి, అదైనా ఇంకా సూపర్గా ఉంటుంది. రాగి సంగటిలో ఈ పులుసు కూరలు ఏవైనా బాగుంటాయండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, దోశ బియ్యం కూడా నానబెట్టేశాను. ఇంకా తర్వాత ఇవన్నీ మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నా అండి. ఇంకా గ్రైండర్లో ఇంకా చాలా బాగా వస్తాయండి. నేను కొన్నే ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా మిక్సీకి అయితే పట్టేసుకున్నా అండి. ఒక 3 జార్ల వరకు అయితే వచ్చేసాయి నాకు. ఇంకా మొత్తం ఇలా పట్టేసిన తర్వాత ఒక్కసారి మనం చేత్తో కలిపేసుకోవాలండి. కలిపేసుకుంటే ఈవెన్గా అంతా కలిసిపోతుంది. ఒకసారి కలిపేసి మూత పెట్టి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తొందరగా పులిసిపోతుందండి. నేను మిక్సీకి కానీ గ్రైండర్ కానీ పట్టిన తర్వాత ఒక గంట సేపు బయట పెట్టేసి తర్వాత ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటా. అప్పుడైతే పులుపురి వాసన రాకుండా చాలా బాగా వస్తుంది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయిపోయింది కదా, ఇప్పుడైతే ఉల్లిపాయ వడైతే చేసేసుకుంటున్నా అండి. సింపుల్ టేస్టీ అండి, టేస్ట్ మాత్రం అదుర్స్. ఇంక ఇలా పొడవుగా కట్ చేసి పెట్టేసుకొని, అలాగే పచ్చిమిరపకాయ చీలికలు కూడా పొడవుగా ఒక 5-6 వరకు తీసేసుకొని కట్ చేసేసుకున్నాను పొడవుగా. ఇంకా ఉల్లిపాయలు కూడా ఇలా నేను చూపించిన విధంగానే కట్ చేసేసుకోవాలండి. తర్వాత ఇలా బాగా నొక్కుతూ మనమైతే బాగా పిసుక్కోవాలి. అప్పుడైతే ఉల్లిపాయలు చిన్న చిన్న పీసులుగా విడిపోతుంది. ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండి, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి అండి. అలాగే ఇందులోకి టేస్ట్ బాగా రావడానికి, మంచి ఫ్లేవర్ రావడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ లేదా ఒక హాఫ్ స్పూన్, తగినంత ఉప్పు. అంతేనండి, సింపుల్ ఐటమ్స్, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ఉల్లివడ ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి.
నేనైతే వాటర్ అయితే వేయట్లేదు. నాకు ఈ ఐటమ్స్కి అసలుకి ఉల్లిపాయలో వాటర్ అయితే ఎక్కువగా వస్తుంది కాబట్టి అదే సరిపోతుందండి. లేదా మీకు వాటర్ కొద్దిగా పడతాయి అనుకుంటే ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు పట్టొచ్చు, లేదా అంతకన్నా తక్కువే పట్టొచ్చు అండి. ఎక్కువగా వేస్తే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. ఇంక ఇలా మనము ఉల్లిపాయ వడల్లాగా చేసేసుకోవడమే అండి. ఆల్రెడీ నేను స్టవ్ పైన అయితే ఆయిల్ పెట్టి వేడి చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఒక్కొక్కటి వేసేసుకోవడమే అండి. ఇట్లా ఆయిల్ బాగా హీటెక్కనివ్వాలి. తర్వాత సిమ్లో పెట్టుకుంటూ మీడియంగా పెట్టుకుంటూ స్టవ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనము మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వడలైతే కాల్ చేసుకోవాలండి. లేదా ఎక్కువ హైలో పెట్టేస్తే పైన అనేది మాడిపోతూ ఉంటాయి, లోపల అనేది సరిగ్గా కాలవు. అలా చేయకండి. ఎప్పుడైనా సరే అండి మీడియంలో పెట్టుకొని ఇలాంటి ఐటమ్స్ చేసుకుంటే లోపల బాగా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఎందుకంటే ఉల్లిపాయలు వేసాం కదా, సాఫ్ట్గా కుక్ అయిపోతాయండి. పైన అసలు కలర్ గోల్డెన్ కలర్ వస్తాయి, క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. సేమ్ మనం బయట తెచ్చుకొని తింటుంటారు కదండి సాయంత్రం పూట్ల స్నాక్స్ టైప్లో, అలాగే ఉంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా వేడి వేడి ఉల్లివాడ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక వాయి అయితే వేసేసాను, ఇంకొక వాయి కూడా వేసేసుకుంటున్నా అండి. అసలు కాయలు అనేది పీల్చదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు, అందులో పెద్దవాళ్ళకు కూడా మనకు కూడా తినాలనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా ఉల్లివడ లేదా ఉల్లి పకోడీ చేసేసుకొని తిని ఒక్క టీ తాగామంటే అబ్బా సూపర్ ఉంటుందండి. అందులో వర్షాకాలంలో అయితే ఇంకా బాగుంటుందండి ఈ ఉల్లివడలు. ఇప్పుడైనా పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా, ఇలా చేసి పెట్టేసేయండి, కమ్మగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళకైనా సూపర్గా ఉంటుందండి. ఇంకా వేడి వేడి ఉల్లివడ అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా పిండి ఉంటే కొద్దిగా పకోడీ వేసేసుకుంటున్నా అండి. ఇంక ఇదే ఆయిల్లోకి ఇంకొక వాయి పకోడీ కూడా వేసేసుకుంటున్నా. ఇది గట్టిగా వస్తుంది పకోడీ అయితే, ఉల్లివడ అయితే చాలా సాఫ్ట్గా వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా వేడి వేడి ఉల్లివడ అలాగే పకోడీ అయితే రెడీ అయిపోయింది. చూసారా, అసలు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి, అంత సూపర్గా ఉంటుంది. ఒకటైతే విరిచి చూపిస్తున్నా చూసారా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంది చూసారా అండి, ఎంత బాగా వచ్చినాయో అసలుకి ఉల్లివడలు. సూపర్ కాంబినేషన్ అండి. ఇది తినేసి ఒక టీ తాగామంటే సూపర్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా వడలన్నీ ప్రిపేర్ అయిపోయాయి కదా, ఇంకా టీకి అయితే పెట్టేసుకుందామని చెప్పేసి పాలల్లోకి కొద్దిగా టీ పొడి అయితే వేసేసుకున్నాను. అలాగే తగినంత చక్కెర వేసేసుకున్నా అండి. వేసేసుకున్న తర్వాత మనకి ఇష్టమైతే ఒక యాలక బుడ్డ లేదా అల్లం కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఒక ఏలాచి వేసేసుకొని ఉడకబెట్టేసుకున్నా. ఒక 10 నిమిషాల పాటు ఉడికితే టీ అయితే రెడీ అయిపోతుంది కాబట్టి ఇంకా నాకు మా వారికి అయితే ఇలా కప్పులో అయితే పోసేసుకున్నా అండి. అసలుకి సూపర్గా ఉందండి. వడ తినిన తర్వాత ఇలా టీ తాగుతుంటే అబ్బా సూపర్ అంటే సూపర్ అండి. తప్పకుండా ట్రై చేయండి. నాలాగా ఇలా స్నాక్స్ తిని టీ తాగే అలవాటు ఎంతమందికి ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి యూజ్ఫుల్ అయ్యే వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి. Thank you for watching.